Hi, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మరియు మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఈ మనం డిస్కస్ చేసాం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఫారెస్ట్ నోటిఫికేషన్ కోసం forest beat officer and assistant beat officers మనకు తెలుసు సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంది. దానికోసం మన లెజెండ్ యూట్యూబ్ ఛానల్ వారు మన లెజెండ్ యాప్ ఒక సరికొత్త ప్రోగ్రామ్ను అయితే డిజైన్ చేయడం జరిగింది. మరి డిజైన్ అంటే సమయం తక్కువగా ఉంది కాబట్టి మరి ఈ తక్కువ సమయంలో కూడా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా విజయం వైపు నడిపించడానికి మనం ఒక rapid revision target forest job అనేది ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ ఉంటుంది. మరి ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రాంలో భాగంగా మనకు డైలీ టెస్టులు ట్వంటీ ఫైవ్ టెస్టులు ఉంటాయండి, ఇరవై ఐదు టెస్టులు ఉంటాయి. ఈ ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతిరోజు కూడా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీతో ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీతో అంటే సంబంధిత కన్సల్ట్ ఫ్యాకల్టీతో మనకు ఏమిటి అంటే ఈ పేపర్ను అనాలిసిస్ చేయడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. లైవ్ classes ఉంటాయి, ప్రతి ఎవ్రీ డే కూడా లైవ్ classes ఉంటాయి. ఈ ఇరవై ఐదు టెస్టులతో పాటు గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటుంది. ఐదు గ్రాండ్ టెస్టులు అండి, ఐదు గ్రాండ్ టెస్టులు. ఈ ఐదింటిని కూడా లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన నిరుద్యోగులు అంటే ఎవరైతే ఫారెస్ట్ జాబ్ టార్గెట్గా పెట్టుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకోగలరు. దీనికి ప్రైస్ కూడా మనకి ఎంత అంటే చాలా తక్కువ అమౌంట్నే, అంటే అభ్యర్థుల కోరిక మేరకు చాలా తక్కువ అమౌంట్నే వన్ నైంటీ నైన్గా చేయడం జరిగింది. మరియు ఇది అంటే వన్ నైంటీ నైన్ నుండి మళ్ళీ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు త్వరగా మన కోర్సును అంటే మన కోర్సును యాప్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు లాగిన్ కండి, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా అండి? వన్ నైంటీ నైన్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది అంటే ఆగస్టు ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. ఓకే అండి. మరి నెక్స్ట్గా మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా అండి? ఇటీవల వార్తల్లోకి వచ్చిన మన మిసైల్, మన భారత సైన్యంలోకి, మన భారత వాయుసేన విభాగంలోకి ఒక మిసైల్ని అయితే రూపొందించడం జరిగింది స్వదేశీ పరిజ్ఞానంతో. ప్రళయ్ మిసైల్ అండి. వార్తల్లో మీరు చూసే ఉంటారు. ప్రళయ్ క్షిపణి, ప్రళయ్ క్షిపణి విధ్వంసక క్షిపణిగా చెప్పుకోవచ్చు, ప్రళయ్ క్షిపణి మిసైల్గా చెప్పుకోవచ్చు. దీన్ని ఇటీవల పరీక్షించడం జరిగింది. ఏ రోజున పరీక్షించారు అంటే జూలై నెలలో పరీక్షించడం జరిగిందండి. జూలై నెలలో రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో అంటే July twenty eighth twenty nine తేదీల్లో విజయవంతంగా పరీక్షించారు. మరి దీన్ని ఎవరు రూపొందించారు? ఈ ప్రళయ్ మిసైల్ను, ఈ బాలిస్టిక్ మిసైల్ను ఎవరు రూపొందించారు? ఈ విధ్వంసక క్షిపణిని ఎవరు రూపొందించారు అంటే మన భారతదేశానికి చెందిన రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయిన డిఆర్డిఓ వారు రూపొందించడం జరిగిందండి. ఎవరు రూపొందించారు? D R D O, defence research and development organisation. మన భారత రక్షణ పరిశోధన సంస్థ వారు దీనిని రూపొందించడం జరిగింది. డిఆర్డిఓ దీన్ని రూపొందించారు. మరి ఈ ఏ మిసైల్? ప్రళయ్ మిసైల్ అండి, ప్రళయ్ మిసైల్. మరి దీన్ని విజయవంతంగా పరీక్షించారని చెప్పుకున్నాం కదా, ఎక్కడ దీన్ని పరీక్షించారు అంటే ఒడిషా రాష్ట్రంలో అండి. ఒడిషా రాష్ట్రంలోని ఒడిషా తీరంలో గల ఏపీజే మన మిసైల్ మ్యాన్ పేరు మీదుగా ఇక్కడ ఉన్న వీలర్ ఐలాండ్కు అబ్దుల్ కలాం గారి పేరును సూచించడం జరిగింది. మరి ఒడిషా తీరంలో గల దీవి ఏమిటి అంటే ఏపీజే అబ్దుల్ కలాం దీవిగా చెప్పుకోవచ్చు. అబ్దుల్ కలాం ఐలాండ్ లేదా దీవిగా చెప్పుకుంటాం. ఇక్కడ నుండి దీన్ని సక్సెస్ఫుల్గా రెండు రోజుల పాటు పరీక్షించడం జరిగింది. మరి సక్సెస్ఫుల్ అయింది అంటే అయిందని చెప్పుకోవచ్చు. ప్రళయ క్షిపణి ఏ క్షిపణి అంటే బాలిస్టిక్ మిసైల్ అంటాం. దీన్ని మనం విధ్వంసక క్షిపణిగా చెప్పుకుంటాం. మనం మన డిఆర్డిఓ వారు రూపొందించిన ఈ క్షిపణి యొక్క పరిధి ఎంత అంటే ఎన్ని కిలోమీటర్ల వరకు ఇది ప్రయాణించగలదు అంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుండి, అంటే దీన్ని ఏ ఎంత రేంజ్ వరకు ఇది లక్ష్యాలను ఛేదించగలదు అంటే నూట యాభై కిలోమీటర్ల నుండి ఐదు వందల కిలోమీటర్ల లోపున్న లక్ష్యాలను ఇది ఛేదించగలదండి, లక్ష్యాలను ఛేదించగలదు. మరి ఇది ఎక్కడి నుండి ఎక్కడికి దీన్ని ప్రయోగించవచ్చు అంటే ఇది సర్ఫేస్ టు సర్ఫేస్ అంటే ఉపరితలం నుండి ఉపరితలంలోని లక్ష్యాలను ఛేదిస్తుందండి. ఉపరితలం నుండి ఉపరితలంలోని లక్ష్యాలను అంటే సర్ఫేస్ టు సర్ఫేస్లో ఉన్న లక్ష్యాలు ఉపరితలం నుండి, మరియు టార్గెట్ కూడా ఉపరితలంలో ఉండాలి, దాన్ని ఛేదించడం జరుగుతుంది. దీని యొక్క పరిధి ఎంత అంటే నూట యాభై కిలోమీటర్లు నుండి ఐదు వందల కిలోమీటర్ల వరకు దీన్ని అంటే దీని పరిధి అని చెప్పుకోవచ్చు. అంతవరకు టార్గెట్ని ఇది ఛేదించగలదు. ఎవరు రూపొందించారు అంటే డిఆర్డిఓ వారు రూపొందించడం జరిగింది. డిఆర్డిఓ రూపొందించారు. మరి ఇది ఎన్ని కేజీల వార్ హెడ్ కూడా మోసుకో వెళ్ళగలదండి అంటే అందులోని వార్ హెడ్ను కూడా మోసుకెళ్ళగలదు. మరి ఎన్ని కేజీల వార్ హెడ్ను మోసుకెళ్ళగలదు అంటే three fifty to seven fifty K Gs war హెడ్ను కూడా ఇది మోసుకెళ్లే సామర్థ్యంతో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి అంటే దీని నిర్మాణంలో డిఆర్డిఓ రూపొందించింది. దానికి సహాయ సహకారాలు అందించిన సంస్థ ఇంకొక సంస్థ ఏమిటంటే మన హైదరాబాద్ కేంద్రంలో గల బీడీఎల్ కూడా అండి, భారత్ డైనమిక్స్ లిమిటెడ్ కూడా దీన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించిందని చెప్పుకోవచ్చు. ఎవరు రూపొందించారు అంటే డిఆర్డిఓ రూపొందించింది. ఈ డిఆర్డిఓను మన భారత ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసింది అంటే మన రక్షణ పరిశోధన సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేసింది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పాటు చేశారండి. డిఆర్డిఓ ఎస్టాబ్లిష్ ఎప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్. మరి ప్రస్తుతం దీనికి డిఆర్డిఓకు చైర్మన్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే సమీర్ వి కామత్ అండి. ప్రస్తుతం డిఆర్డిఓ చైర్మన్ సమీర్ వి వంకట్పాతి కామత్గా చెప్పుకోవచ్చు. ఆయన well known of Samir V కామత్గా చెప్పుకుంటాం. డిఆర్డిఓకు ప్రస్తుతం చైర్మన్గా ఉన్నారు. మరి డిఆర్డిఓ ఇటీవల రూపొందించిన సక్సెస్ఫుల్గా ప్రయోగించిన మిసైల్ ఏమిటి అంటే ప్రళయ్గా చెప్పుకుంటామండి. ప్రళయ్ మిసైల్, ప్రళయ్ విధ్వంసక క్షిపణి ఐదు వందల కిలోమీటర్ల పరిధి వరకు ఇది లక్ష్యాలను ఛేదించగలదు. మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ డిఫెన్స్ విభాగంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశంగా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ అటల్ గస్తీ నౌకగా చెప్పుకోవచ్చు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అటల్ గస్తీ నౌక, అటల్ గస్తీ నౌక. మరి దీన్ని అంటే ఎందుకోసం దీన్ని మన భారత ప్రభుత్వం రూపొందించింది, మన భారత ప్రభుత్వం దీన్ని రూపొందించింది ఎందుకోసం ప్రయోగించారు అంటే మన తీరరేఖను రక్షించడానికి అండి. మన భారతదేశంలో ఉన్న మన టోటల్ అంటే ఇండియన్ కోస్ట్ లైన్ తీరరేఖను రక్షించడానికి, తీరరేఖ వెంబడి గస్తీ కాయడానికి, మీన్స్ ప్రహారా కాయడానికి, కాపలా కాయడం ఉద్దేశంగా ఈ గస్తీ నౌకను రూపొందించడం జరిగింది. మరి గస్తీ నౌకకు ఏమని పేరు పెట్టారు అంటే అటల్ అని పేరు పెట్టడం జరిగింది. మన దివంగత ప్రధానమంత్రి, గొప్ప ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి, మాజీ ప్రధానమంత్రి అయిన అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మీదుగా దీన్ని ఈ గస్తీ నౌకను రూపొందించడం జరిగింది. దీన్నే మనం ఏమంటామంటే ఫాస్ట్ ప్యాట్రోల్ వ్యాజిల్గా చెప్పుకోవచ్చు. ఫాస్ట్ ప్యాట్రోల్ వాజిల్గా చెప్పుకోవచ్చు. అంటే దీన్నే గస్తీ నౌకగా చెప్పుకుంటాం. ఈ ఫాస్ట్ ప్యాట్రోల్ వాజిల్లో ఇది ఎన్నవ నౌక అంటే ఆరవ నౌక అండి. అంటే ఇంతకంటే ముందు ఇదే విభాగానికి చెందిన ఐదు నౌకలు రూపొందించడం జరిగింది. ఇది ఆరవ నౌకగా చెప్పుకోవచ్చు, ఫాస్ట్ ప్యాట్రోల్ వజిల్గా చెప్పుకుంటాం అటల్ నౌక. మరి దీన్ని ఎవరు రూపొందించారు అంటే గోవా షిప్ యార్డ్ అండి. గోవా రాష్ట్రంలో గల గోవా షిప్ యార్డ్ వారు దీన్ని రూపొందించడం జరిగింది. రూపొందించి సక్సెస్ఫుల్గా దీన్ని ప్రయోగించడం జరిగింది. మరి ఎందుకోసం ప్రయోగించారంటే తీరరేఖ వెంబడి సముద్ర దొంగలను ఎప్పటికప్పుడు కాపలా కాయడానికి, స్మగ్లింగ్ను నిరోధించడానికి, మరియు శత్రు దేశాల యొక్క నౌకలను పసిగట్టి వాటికి ఎప్పటికప్పుడు హెచ్చరికలు మన భారతదేశానికి హెచ్చరిక మన భారత ప్రభుత్వానికి హెచ్చరికలు అందజేయడానికై మెయిన్గా ఏమిటంటే దీన్ని కాపలా కాయడానికి తీరరేఖ వెంబడి మనం భారతదేశంలో యొక్క యొక్క సువిశాలమైన తీరరేఖను ఎప్పటికప్పుడు కాపలా కాస్తూ గస్తీ కాస్తూ ఉంటుంది. మరి దీని చేరిక వల్ల అంటే ఇది మన భారత తీర రక్షక దళంలో చేరిందని చెప్పుకోవచ్చు. ఏ రోజున చేరింది అంటే జూలై ట్వంటీ నైన్త్న చేరిందండి. జూలై ట్వంటీ నైన్త్న చేరింది. మరి దీని చేరికతో మన తీర రక్షక దళానికి మరింత అదనపు బలం చేకూర్చినట్టయింది, మరింత అడిషనల్ స్ట్రెంత్ చేకూర్చినట్టు అయింది. ఏమిటి అంటే అటల్ గస్తీ నౌకగా చెప్పుకోవచ్చు. ఎవరు రూపొందించారు? గోవా షిప్ యార్డ్ వారు రూపొందించడం జరిగింది. మరి దీన్ని ఎక్కడ ప్రారంభించింది మన తీర రక్షక దళం అంటే మన ఇండియన్ కోస్ట్ గార్డు ఎక్కడ దీన్ని ప్రారంభించారు అంటే గోవా రాష్ట్రంలోని వాస్కోడిగామాలో ప్రారంభించారండి. వాస్కోడా గామాలో దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి తీర రక్షక దళానికి దీన్ని అప్పగించడం జరిగింది గోవా షిప్ యార్డ్ వారు. నేషనలైజ్ చేయడం జరిగింది, జాతికి అంకితం చేయడం జరిగింది. ప్రహార నౌక గస్తీ నౌకగా మనం దీన్ని చెప్పుకోవచ్చు, అటల్ గస్తీ నౌకగా చెప్పుకోవచ్చు. దేన్ని కాపలా కాస్తుంది అనుకున్నాం? మన భారతదేశం యొక్క తీరరేఖను కాపలా కాస్తుంది అనుకున్నాం, కోస్టల్ లైన్. మన భారతదేశంలో తీరరేఖ కలిగిన రాష్ట్రాలుగా మనం ఎన్ని రాష్ట్రాలు చెప్పుకుంటాం సార్? తొమ్మిది రాష్ట్రాలుగా చెప్పుకుంటాం. ఇక్కడ గుజరాత్ నుండి స్టార్ట్ అవుతుంది, మనకందరికీ తెలిసిందే. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, అదేవిధంగా కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఇలా తొమ్మిది రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి మన భారతదేశంలో అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రంగా మనకు గుజరాత్ రాష్ట్రాన్ని చెప్పుకుంటాం. అతి తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రంగా గోవా రాష్ట్రాన్ని చెప్పుకుంటాం. భారతదేశంలో ఉన్న తీరరేఖ పొడవుగా మనం ఏం చెప్పుకుంటామంటే ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లుగా చెప్పుకుంటాం. ఇది దీవులతో కలిపి చెప్పుకుంటామండి. దీవులతో కలిపి అంటే దీవులతో కలిపి చెప్పుకుంటాం, ఐలాండ్స్తో ఇంక్లూడ్. మరి మన రాష్ట్రాల తీరరేఖ పొడవు ఎంత అంటే, భౌగోళిక తీరరేఖ పొడవు ఎంత అంటే ఆరు వేల ఒక వంద కిలోమీటర్లుగా చెప్పుకుంటాం. ఈ తీరరేఖను కాపాడడానికే మన భారత ప్రభుత్వం, మన government of India Indian coast guard అనే ఒక దళాన్ని, ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్నే మనం తీర రక్షక దళం అంటామండి. తీర రక్షక దళంగా చెప్పుకుంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? తీర రక్షక దళం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే భారతదేశం యొక్క సువిశాలమైన తీరరేఖను ఎప్పటికప్పుడు కాపలా కాస్తూ, గస్తీ కాస్తూ ఉండడం జరుగుతుంది తీర రక్షక దళం. దీన్ని మన భారత ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసింది సార్ అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఏర్పాటు చేసిందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మన భారత తీర రక్షక దళ దినోత్సవంగా, నేషనల్ కోస్ట్ గార్డ్ డేగా ప్రతి సంవత్సరం కూడా ఏ రోజున నిర్వహించడం జరుగుతుందంటే ఫిబ్రవరి ఫస్ట్ నిర్వహించడం జరుగుతుందండి. చాలాసార్లు మనకి ఎగ్జామ్లో అడిగారు, రిపీటెడ్ క్వశ్చన్ అండి. ప్రతి సంవత్సరం తీర రక్షక దళ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటామంటే ఫిబ్రవరి ఫస్ట్న జరుపుకుంటాం. ఈ తీర రక్షక దళం యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే న్యూఢిల్లీలో ఉందండి. ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే మన భారతదేశ రాజధాని న్యూఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ తీర రక్షక దళానికి డైరెక్టర్ జనరల్గా, అధిపతిగా ఎవరు కొనసాగుతున్నారు అంటే పరశురామ్ శివమణి అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, పరశురామ్ శివమణిగా చెప్పుకుంటాం. పరశురామ్ శివమణి ప్రస్తుతం మన ఇండియన్ కోస్ట్ గార్డ్ ఐసీజీకి, ఇండియన్ కోస్ట్ గార్డ్ భారత తీర రక్షక దళానికి అధిపతిగా కొనసాగుతున్నాడు. మరి ఇదే తీర రక్షక దళంలోకి దీని అదనపు బలం చేకూర్చడానికి, గస్తీ కాయడానికి, ప్రహార కాయడానికి ఒక నౌక వచ్చి చేరింది. ఆ నౌకనే అటల్ గా చెప్పుకోవచ్చు, అటల్ గస్తీ నౌక, లేదా దాన్నే మనం ఏమంటామంటే ఫాస్ట్ ప్యాట్రోల్ వాజిల్గా చెప్పుకుంటామండి. ఓకే, ఇది అటల్ గస్తీ నౌక. ఇది కూడా మనకు డిఫెన్స్ విభాగంలో చాలా ఇంపార్టెంట్ ఈవెంట్గా మనం చెప్పుకుంటామండి. నెక్స్ట్ ఇంకొక వార్తల్లో నిలిచిన వ్యక్తిగా మనం చెప్పుకుంటాం. అవార్డు పరంగా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. పెన్ ఇంటర్నేషనల్ అవార్డు అండి. పెన్ ఇంటర్నేషనల్ అవార్డు మీరు చూసే ఉంటారు, అంతర్జాతీయ బహుమతి, పెన్ అంతర్జాతీయ బహుమతి. మరి పెన్ అంతర్జాతీయ బహుమతి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇది ట్రాన్స్లేటెడ్ అంటే ఇంగ్లీష్ అనువాదంలోకి, ఇంగ్లీష్లోకి తర్జుమా చేయబడిన నావెల్స్ను రాసిన రచయితలకి ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుందండి. ఇంగ్లీష్లోకి తర్జుమా చేయబడిన నావెల్స్ అంటే షార్ట్ నావెల్ నావలిస్టులకు ఈ అవార్డును అందజేయడం జరుగుతుంది. అంతర్జాతీయ బహుమతిగా మనం దీన్ని చెప్పుకుంటాం. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై ఇరవై తొమ్మిదిన పద్నాలుగు మంది విజేతలను దేశ ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది విజేతలను వీరు ప్రకటించారు అంటే పద్నాలుగు మందికి ప్రకటించారండి. మరి మనకు ప్రత్యేకత ఏమిటంటే ఈ పద్నాలుగు మందిలో మన భారతదేశానికి చెందిన మన ఇండియన్ రైటర్ ఒక ఆమె ఎంపిక కావడం జరిగింది. మన ఇండియన్ నావెలిస్ట్గా చెప్పుకుంటాం, షార్ట్ స్టోరీ రైటర్గా, ఉమెన్ రైటర్గా చెప్పుకుంటాం.
మరి ఎవరు ఆమె అంటే గీతాంజలి శ్రీ అండి. ఓకే, రెండు వేల ఇరవై ఐదు PEN ఇంటర్నేషనల్ బహుమతి పొందిన భారతీయ రచయిత్రి ఎవరు అంటే గీతాంజలి శ్రీ. ఈ పేరు మీరు గతంలో వినే ఉంటారండి. ఎక్కడ వినుంటారు అంటే ప్రపంచంలోనే అతి ప్రఖ్యాతిగాంచిన, ప్రపంచంలోనే అత్యున్నత సాహిత్య బహుమతిగా చెప్పుకునే బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ను రెండు వేల ఇరవై రెండులో ఈమె అందుకోవడం జరిగింది. ఇలా బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ అందుకున్న మొదటి భారతీయ రచయిత్రిగా, మొదటి ఇండియన్ రైటర్గా, ఫస్ట్ ఇండియన్ రైటర్గా ఎవరు నిలిచారు అంటే ఈ గీతాంజలి శ్రీ నిలిచింది. గతంలో రెండు వేల ఇరవై రెండులో ఆమె అందుకుంది. మరి అదే గీతాంజలి శ్రీ గారు మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఏమి ఇంటర్నేషనల్ అవార్డు అందుకోవడం జరిగిందంటే PEN ఇంటర్నేషనల్ అవార్డు అండి. PEN ఇంటర్నేషనల్ అవార్డుగా చెప్పుకుంటాం. ఓకే, సాహిత్య రంగంలో ఇచ్చే బహుమతిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ PEN ఇంటర్నేషనల్ అవార్డును ఈమె రాసిన ఏ నవలకు లభించింది, దాన్ని ఎవరు ఇంగ్లీష్లోకి అనువదించారో ఒకసారి చూద్దామండి. మరి ఈమె రాసిన ఏ నవల అంటే One Elephant, very very important అండి. మనకు రైటర్ నేమ్తో పాటు వాళ్ళు రాసిన ఈ బుక్ను కూడా అడగడం జరుగుతుంది. One elephant lived here, live హియర్గా చెప్పుకోవచ్చండి. Live here, one elephant live here అనే పుస్తకానికి లభించింది. మరి దీన్ని ఎవరు ఇంగ్లీష్లోకి అనువదించారు? ఈమె హిందీ రైటర్గా చెప్పుకుంటాం. అంటే ఈమె నవలలని కూడా హిందీలో రాస్తుంది. మరి ఈ హిందీలో రాసిన ఈ నవలను ఎవరు ఇంగ్లీష్లోకి అనువదించారు అంటే అమెరికా దేశానికి చెందిన famous writer, women writer Daisy Rockwell అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గతంలో ఈమె పేరు కూడా విన్నారు, డైసీ రాక్వెల్. ఈ నవలను ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. ఆ నవల పేరు వచ్చేసి వన్ ఎలిఫెంట్ లైవ్ హియర్గా చెప్పుకోవచ్చు. లైవ్ here ఎవరండి? గీతాంజలి శ్రీ. ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు మంది అనువాదులకు అనువాదకులకు అంటే ట్రాన్స్లేటర్కు ఈ అవార్డును అందజేస్తే అందులో మన భారతదేశానికి చెందిన ఎవరు ఎంపికయ్యారో గీతాంజలి శ్రీ ఎంపిక కావడం జరిగింది. ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అండి. ఉత్తరప్రదేశ్లోని మణిపూరి అనే ప్రాంతానికి చెందిన వ్యక్తిగా చెప్పుకుంటాం మనం. గతంలో కూడా ఈమె రాసిన ఏ నవలకు అంటే రేత్ సమాధి అనే నవలకు, రేత్ సమాధి అనే నవలకు Booker International Man Booker International Prize రావడం జరిగింది. ప్రత్యేకత ఏమిటి అంటే బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ అందుకున్న మొదటి ఇండియన్ రైటర్గా చెప్పుకోవచ్చు అండి. రేత్ సమాధి ఏ సంవత్సరంలో వచ్చిందండి? రెండు వేల ఇరవై రెండులో వచ్చిందండి. రెండు వేల ఇరవై రెండులో ఈమె బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ పొందిన వ్యక్తిగా మనం చెప్పుకుంటామండి. బుకర్ ప్రైజ్గా చెప్పుకుంటాం. Booker Prize, International Booker Prize అని కూడా అంటాం. ఈ అవార్డు అందుకోవడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. ఆమె రాసిన ఏ నవలకండి? హిందీలో రాసింది ఇది. రేత్ సమాధి అనే నవల హిందీలో రాసింది ఈమె. మరి దీన్ని కూడా ఈ డైసీ రాక్వెలే ఇంగ్లీష్లోకి అనువదించారు. బుకర్ అందుకున్న దాన్ని చెప్పుకున్నాం. ఆ బుకర్ అందుకున్న నవల ఏమిటంటే రేత్ సమాధి. దాన్ని ఇంగ్లీష్లోకి అనువదించింది ఎవరు అంటే ఇదే డైసీ రాక్వెల్. ఏ పేరుతో అనువదించింది మరి అంటే రేత్ సమాధిని ఏ పేరుతో అనువదించారు అంటే టోంబ్ ఆఫ్ శాండ్ అండి. ఇసుక సమాధిగా చెప్పుకుంటాం దాన్నే. టోంబ్ ఆఫ్ శాండ్ పేరు మీదుగా ఈ అమెరికాకు చెందిన డైసీ రాక్వెల్ ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో Man Booker ప్రై బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ అందుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ మనం చూసుకోవాల్సింది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే ఈ సంవత్సరం అండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకు మార్చి ఏప్రిల్ నెలలో బుకర్ ఇంటర్నేషనల్ వారు ప్రైజ్ అనౌన్స్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మన భారతదేశానికి చెందిన ఒక మహిళా రచయితకే అందుకోవడం జరిగింది బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజు. అనువాదకురాలు కూడా, ట్రాన్స్లేటర్ కూడా మన భారతదేశానికి చెందిన వ్యక్తిగానే మనం చెప్పుకుంటాం. మరి ఎవరికి లభించింది అంటే బాను ముస్తాక్ అండి. బాను ముస్తాక్ ఈమె కన్నడ భాషలో రాసిన ఒక నవలకు ఈ బుకర్ ప్రైజ్ రావడం జరిగింది, బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ రావడం జరిగింది. మరి బాను ముస్తాక్ రాసిన ఏ నవల అంటే ఆర్ట్ ఆఫ్ ల్యాంప్ అండి. ఆర్ట్ ఆఫ్ ల్యాంప్ ఈమె గత ముప్పై సంవత్సరాలుగా, ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా చిన్న చిన్న పన్నెండు కథల స్టోరీలు రాసింది. మహిళల జీవితాలు, మహిళలు అనుభవిస్తున్న దుర్భర జీవితాల గురించి, స్లమ్ ఏరియాలో ఉన్న మహిళల గురించి, మహిళల యొక్క వివక్షత గురించి ఇందులో పేర్కొనడం జరిగింది. చిన్న కథల పుస్తకాలు, పన్నెండు కథల పుస్తకాలు. మరి ఏ పేరుతో రాశారంటే ఆర్ట్ ఆఫ్ ల్యాంప్ అనే పేరుతో రాసింది. మరి అదే పేరుతో అండి, అదే పేరుతో ఇంగ్లీష్లోకి ఈ ఆర్ట్ ఆఫ్ ల్యాంప్ను అనువాదం చేయడం జరిగింది. ఎవరు అనువాదం చేశారు అంటే కర్ణాటక రాష్ట్రానికి చెందిన దీపా బస్తీ అండి. దీపా బస్తీ వీరిద్దరికి కూడా ఈ బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ లభించింది రెండు వేల ఇరవై ఐదు అండి. ఈమె రెండవ రచయితగా చెప్పుకుంటాం. భారతదేశం నుండి అందుకున్న రెండవ రచయిత, బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్ అందుకున్న రెండవ రచయిత అంట. మొదటి రచయిత ఎవరు అంటే గీతాంజలి శ్రీ అని చెప్పుకోవచ్చు. మరి ఇదే గీతాంజలి శ్రీకి మరి ఈ సంవత్సరం అందుకున్న అవార్డు ఏమిటంటే పెన్ ఇంటర్నేషనల్ బహుమతిగా చెప్పుకోవచ్చు. ఈ పెన్ ఇంటర్నేషనల్ అనేది ఎవరిస్తారు అంటే పెన్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వారు ఇవ్వడం జరుగుతుంది. ఏ కేంద్రంగా పనిచేస్తుంది ఈ సంస్థ అంటే లండన్ కేంద్రంగా పనిచేస్తుందండి. బ్రిటన్ దేశానికి చెందిన లండన్ కేంద్రంగా పనిచేస్తుంది. కల్చరల్ రిలేషన్షిప్లో భాగంగా ఈ అవార్డును అందించడం జరుగుతుంది. సాంస్కృతిక సంబంధాలు మెరుగుపరచడంలో కావచ్చు, అదేవిధంగా సాహిత్యపరంగా కృషి చేస్తున్న వ్యక్తులకు, విద్యాపరంగా కృషి చేస్తున్న వ్యక్తులను ఎంపిక చేసి ఇండివిజువల్గా ఈ పెన్ ఇంటర్నేషనల్ అవార్డును లండన్ కేంద్రంగా ఈ సంస్థ అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఎవరికి వచ్చింది? మొత్తం ఓవరాల్గా ఫోర్టీన్ మెంబర్స్కి ఇస్తే అందులో మన భారతదేశానికి చెందిన డైసీ రాక్వెల్, మన భారతదేశానికి చెందిన గీతాంజలి శ్రీ డైసీ రాక్వెల్ అనువాదం చేసిందని చెప్పుకోవచ్చు, ఈమెకు లభించిందని చెప్పుకోవచ్చు అండి. ఓకే, ఇది అవార్డు పరంగా మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పుకుంటాం. నెక్స్ట్ వార్తల్లో నిలిచిన ఇంకొక అంశం ఏమిటి అంటే ఇటీవల అమెరికా దేశానికి చెందిన ఒక సంస్థ అండి, గ్లోబల్ ఇంటర్నేషనల్ సంస్థగా చెప్పుకుంటాం దాన్ని. మరి ఏ సంస్థ అంటే మార్నింగ్ కన్సల్ట్ అండి. మార్నింగ్ కన్సల్ట్ ఏ కేంద్రంగా పనిచేస్తున్న, ఏ దేశానికి చెందిన సంస్థ అంటే ఇది అమెరికా దేశానికి చెందిన సంస్థ అండి, మార్నింగ్ కన్సల్ట్. వీరు ఒక సర్వేని అయితే కండక్ట్ చేయడం జరిగింది, గ్లోబల్ లీడర్స్ సర్వే అండి. గ్లోబల్ లీడర్స్, వాటిని మనం పీపుల్స్ లీడర్స్ అంటాం. ఈ గ్లోబల్ లీడర్స్ సర్వేగా చెప్పుకోవచ్చు. The most trusted leader in the world, the most అంటే అత్యంత విశ్వసనీయత కలిగిన ప్రజానేతగా, ప్రజానేతలను వీరు ప్రపంచవ్యాప్తంగా ఎంపిక చేయడం జరిగింది. అంటే దేశాల అధినేతలను ఎంపిక చేయడం జరిగింది. వారి వారి దేశాల్లో వారికి ఎంత ప్రజాదరణ ఉంది, ఎంత శాతం వారు ఆదరిస్తున్నారు, వారి అక్కడ ఉన్న ప్రజలు ఎంత శాతం ఆదరిస్తున్నారని ఒక సర్వేనైతే చేయడం జరిగింది. ఏ సంస్థ అంటే మార్నింగ్ కన్సల్ట్ అండి. ఏ దేశానికి చెందిన? అమెరికా దేశానికి చెందిన సంస్థ అండి. అమెరికా దేశానికి చెందిన సంస్థ.
దీన్నైతే ఈ సర్వేను కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ సర్వే ప్రకారం ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన, అత్యంత విశ్వసనీయ కలిగిన మోస్ట్ ట్రస్టెడ్ లీడర్గా ఎవరు ఎంపికయ్యారు అంటే మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు మొదటి స్థానంలో నిలవడం జరిగింది. మార్నింగ్ కన్సల్ట్ నివేదిక ప్రకారం లేదా సర్వే ప్రకారం ప్రపంచంలోనే అత్యంత నమ్మదగిన, అత్యంత విశ్వసనీయత కలిగిన మోస్ట్ ట్రస్టెడ్ లీడర్గా ఎంపికైన దేశాధినేత ఎవరు అంటే మన నరేంద్ర మోడీ గారు. మరి ఇక్కడ ఎంత శాతం ప్రజలు ఈయనకు ఓటింగ్ అంటే ఎంత శాతం ప్రజాదరణ ఉంది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అండి. డెబ్బై ఐదు శాతం ప్రజాదరణతో ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలవడం జరిగింది. మొదటి స్థానం. మరి ఆయన తర్వాత రెండవ స్థానంలో నిలిచిన వ్యక్తి, అత్యంత ప్రజాదరణ కలిగిన నేతల్లో మోస్ట్ ట్రస్టెడ్ లీడర్లో సెకండ్ పొజిషన్లో ఉన్న వ్యక్తిగా ఎవరిని చెప్పుకుంటామంటే లీ జే మ్యూంగ్ అండి. లీ జే మ్యూంగ్గా చెప్పుకోవచ్చు. ఈ పేరు మీరు వినే ఉంటారు గతంలో. లీ జే మ్యూంగ్ ఈయన దక్షిణ కొరియా, సౌ రిపబ్లిక్ కొరియా లేదా సౌత్ కొరియా, దక్షిణ కొరియాకు ప్రెసిడెంట్గా ఉన్నాడండి, దక్షిణ కొరియా అధ్యక్షుడు. మరి ఈయన ఎంత శాతం ప్రజాదరణ ఉంది అక్కడ ఆయనకు అంటే అక్కడి ప్రజలు ఫిఫ్టీ నైన్ పర్సెంటేజ్ సానుకూలంగా ఉన్నారండి. యాభై తొమ్మిది శాతంతో ఈయన రెండవ స్థానంలో నిలవడం జరిగింది. మరి మూడవ స్థానంలో నిలిచిన వ్యక్తి ఎవరు అంటే మనకు తెలుసు, ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే అర్జెంటీనా దేశానికి చెందిన అర్జెంటీనా దేశానికి చెందిన జేవియర్ మిలే అండి. జేవియర్ మిలే, అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలే మూడవ స్థానంలో నిలవడం జరిగింది. ఈయన మరి ఎంత శాతంతో అంటే ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్తో అండి, యాభై ఏడు శాతం ప్రజాదరణతో మూడవ స్థానంలో నిలవడం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఈ జాబితాలో డొనాల్డ్ ట్రంప్ ఏ ప్లేస్లో ఉన్నాడంటే తొమ్మిదవ స్థానంలో ఉన్నాడండి. తొమ్మిదవ ఎనిమిదవ స్థానంలో డొనాల్డ్ ట్రంప్ కేవలం నలభై నాలుగు శాతం ప్రజాదరణ కలిగి ఉన్నాడని చెప్పుకోవచ్చు. అమెరికా అగ్రరాజ్యమైన అమెరికా దేశం యొక్క అధ్యక్షుడు. మరి ఆ దేశానికి చెందిన సంస్థనే ఈ సర్వేని కండక్ట్ చేయడం జరిగింది. జూలై మొదటి రెండవ వారంలో ప్రపంచవ్యాప్తంగా ఈ సర్వేని కండక్ట్ చేస్తే అత్యంత ప్రజాదరణ కలిగిన నేతగా మొదటి స్థానంలో నిలిచింది ఎవరు అంటే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి ఈ మార్నింగ్ కన్సల్ట్ సంస్థ ప్రకారం, ఈ సంస్థ ప్రకారం గతంలో కూడా మూడు సార్లు అండి, గతంలో మూడు సార్లు కూడా నరేంద్ర మోడీ గారు ఈ జాబితాలో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఓకే, ఇది ప్రపంచంలో అత్యంత నమ్మదగిన లేదా విశ్వసనీయత కలిగిన ప్రజా దేశాధినేతల జాబితాగా మనం డిస్కస్ చేయడం జరిగింది. మరి వార్తల్లోని వ్యక్తులుగా మనం దీన్ని చూ డిస్కస్ చేయడం జరిగిందండి. ఇంకా నెక్స్ట్ ఇంకొక అంశం ఏమిటి అంటే మన తెలంగాణకు సంబంధించిన మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాటర్ రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఉంది. అంటే నదీ యాజమాన్య బోర్డులను గతంలో మన కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గోదావరి రివర్ బోర్డుగా జిఆర్ఎంబిగా చెప్పుకుంటామండి. G R M B Godavari river management board, దాన్నే గోదావరి నది యాజమాన్య బోర్డుగా చెప్పుకోవచ్చండి. ఈ గోదావరి నదిని మేనేజ్ చేసే రాష్ట్రాలకు నీటి పంపిణీ విషయంలో మేనేజ్ మేనేజ్ చేసే నిర్వహించే సంస్థగా మనం చెప్పుకుంటాం జిఆర్ఎంబి. ఈ జిఆర్ఎంబికి నూతన చైర్మన్గా నూతన చైర్మన్గా జూలై ట్వంటీ నైన్త్న ఒక వ్యక్తి అపాయింట్ కావడం జరిగింది. ఎవరు ఆయన అంటే బీపీ పాండే అండి. బీపీ పాండే గోదావరి నది మేనేజ్మెంట్ బోర్డుకు నూతన నూతన చైర్మన్గా బిపి పాండే ఎవరి స్థానంలో ఈయన అపాయింట్ కావడం జరిగిందంటే ఏకే ప్రధాన్ స్థానంలో అపాయింట్ కావడం జరిగింది. మరి గతంలో మనకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అండి, పంతొమ్మిది వందల యాభై ఆరు అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం ప్రకారం ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో వివాదాలు వస్తున్నాయి, నది అంతర్రాష్ట్ర వివాదాలు వస్తున్నాయి. అంటే ఒక నది ఏ రాష్ట్రాల పరివాహక ప్రాంతంలో ప్రవహిస్తుందో ఆ రాష్ట్రాల మధ్య వివాదాలు ఏర్పడినప్పుడు ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలని చెప్పి పంతొమ్మిది వందల యాభై ఆరులో అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టాన్ని తీసుకొచ్చారు. మరి దానిలో భాగంగానే ఈ గోదావరి ట్రిబ్యునల్ను ఎప్పుడు ఏర్పాటు చేసింది మన కేంద్ర ప్రభుత్వం అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు టెన్త్న ఏర్పాటు చేయడం జరిగిందండి. గోదావరి ట్రిబ్యునల్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, అదే సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కృష్ణా ట్రిబ్యునల్ వన్ కూడా ఏర్పాటు చేశారు. నర్మదా నది ట్రిబ్యునల్ కూడా అదే సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. గోదావరి ట్రిబ్యునల్ కూడా ఎప్పుడు ఏర్పాటు చేశారంటే నైన్టీన్ సిక్స్టీ నైన్. మనకందరికీ చాలా తెలుసు, అంటే తెలుగు తెలుగు రాష్ట్రాల్లో దీన్నే మనం ఏమని చెప్పుకుంటామంటే బచావత్ ట్రిబ్యునల్ అని కూడా అంటామండి. ఎందుకు బచావత్ ట్రిబ్యునల్ అంటామంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఏర్పాటు చేసిన గోదావరి నది ట్రిబ్యునల్కు హెడ్గా ఎవరు ఉన్నారు అంటే ఆర్ఎస్ బచావత్ ఉన్నారండి. కాబట్టి దీన్నే మనం ఏమంటాం, బచావత్ ట్రిబ్యునల్ అని కూడా చెప్పుకుంటాం. మరి పంతొమ్మిది వందల యాభై ఆరు అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టాన్ని మన భారత ప్రభుత్వం ఎప్పుడు సవరించింది అంటే టూ థౌజండ్ నైన్టీన్లో సవరించిందండి. దీన్నే రెండు వేల పంతొమ్మిది అంతర్రాష్ట్ర నదీ వివాద వివాదాల నూతన చట్టంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మరి దీనిలో సవరించిన చట్టం ప్రకారం ఏమిటంటే ఈ బెంచీలను ఈ సవరించిన చట్టం ప్రకారం ఏమిటి అంటే ఈ ట్రిబ్యునల్స్ అన్నింటిని కూడా బహుళ ట్రిబ్యునల్స్ రద్దు చేసి ఏకైక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుళ బెంచ్ అంటే అనేక బెంచ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, మరి దానిలో భాగంగానే ఈ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి ప్రస్తుతం చైర్మన్గా, నూతన చైర్మన్గా జూలై ట్వంటీ నైన్త్న మన కేంద్ర ప్రభుత్వం మన జలశక్తి మంత్రిత్వ శాఖ వారు ఎవరిని నియమించడం జరిగిందంటే బిపి పాండే. ఈయన ఎప్పటి నుండి బాధ్యతలు చేపడతాడు అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటిన బాధ్యతలు చేపట్టడం జరుగుతుందండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటిన ఈయన బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. ఎవరి స్థానంలో అంటే ఏకే ప్రధాన్ స్థానంలో గోదావరి నియంత్రణ బోర్డు యాజమాన్య బోర్డుకు నూతన చైర్మన్గా అపాయింట్ కావడం జరిగిందండి. ఎవరు అంటే బిపి పాండే అండి. ఇది వార్తల్లోని వ్యక్తులుగా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చివరిగా ఏమిటి అంటే ప్రపంచ swimming championship, women's swimming championship పోటీలు జరిగాయండి. మరి ఈ పోటీలలో ప్రపంచ మహిళల స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో విజేతగా ఎవరు నిలిచారు అంటే అమెరికా దేశానికి చెందిన ఉమెన్ స్విమ్మర్ కేటీ లెడికి నిలిచిందండి. స్విమ్మింగ్ పోటీలు, ఉమెన్స్ స్విమ్మింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. ఎక్కడ జరిగాయి ఈ పోటీలు అంటే సింగపూర్లో జరిగాయండి. సింగపూర్లో జరిగాయి. సింగపూర్ నగరంలో ఈ పోటీలు అయితే జరిగాయి. ఇక్కడ జరిగిన ఉమెన్స్ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో అమెరికా దేశానికి చెందిన కేటీ లెడేకి అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇది ఈమెకు ఆరవ వరల్డ్ ఛాంపియన్షిప్గా చెప్పుకోవచ్చండి. సిక్స్త్ టైం ఈమె గోల్డ్ మెడల్ సంపాదించింది. ఆరు సార్లు స్విమ్మింగ్ పోటీలలో ప్రపంచ ఛాంపియన్షిప్గా ఆరు సార్లు విజేతగా నిలిచిందని చెప్పుకోవచ్చండి. ఆరవసారి ఈసారి అంటే ఈ టైటిల్, ఈ గోల్డ్ మెడల్ సాధించడం ద్వారా ఎన్నిసార్లు ప్రపంచ ఛాంపియన్షిప్ని ఈమె సాధించింది అంటే ఆరు సార్లుగా చెప్పుకోవచ్చు అండి. ఇంకా ఈమె ప్రత్యేకత ఏమిటంటే రెండు వేల పదమూడులో మొదటిసారి వరల్డ్ ఛాంపియన్షిప్లో ఈమె గోల్డ్ మెడల్ సాధించింది. రెండు వేల పదమూడు నుండి ఎప్పటి వరకు అండి? రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఏడు సార్లు ఫైనల్కి వెళ్ళిందండి. ఏడు సార్లు పోటీలు జరిగాయి. ఇప్పటి వరకు టూ థౌజండ్ థర్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఎన్నిసార్లు ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి ఉమెన్స్ స్విమ్మింగ్ పోటీలు అంటే ఏడు సార్లు జరిగాయండి. మరి ఏడు సార్లు కూడా ఈమె ఫైనల్కి వెళ్ళింది. ఏడు సార్లు కూడా ఫైనల్కి వెళ్తే ఆరు సార్లు విజేతగా నిలిచింది. ఇంకొకసారి కూడా ఆమెకు విజయం వరించు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏమి జరిగింది అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఈమె అనారోగ్యం కారణంగా వైదొలిగింది. పోటీలో పాల్గొంటే అప్పుడు కూడా స్వర్ణ పతకం గోల్డ్ మెడల్ సాధించవచ్చు. మరి గ్రేట్ స్విమ్మర్గా చెప్పుకోవచ్చు, ప్రపంచ ప్రఖ్యాత స్విమ్మర్గా మనం చెప్పుకుంటాం కేటీ లెడికి అండి. ఏ దేశానికి చెందిన స్విమ్మర్? అమెరికా దేశానికి చెందిన స్విమ్మర్గా చెప్పుకోవచ్చు. మరి ఈమె విభాగం ఏమిటి, ఎందులో ఈమె ఈ ఘనత సాధించింది, గోల్డ్ మెడల్ సాధించిందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ అండి. Fifteen hundred metres free style విభాగంగా చెప్పుకుంటాం. Fifteen hundred metre free style విభాగంలో ఈమె విజేతగా నిలిచింది, ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. మరి ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ను ఈమె ఎన్ని నిమిషాల్లో సాధించింది అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అండి, పదిహేను నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో సాధించిందండి. పదిహేను నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో సాధించి ప్రపంచ ఛాంపియన్షిప్ను సాధించింది. ఈమె గతంలో ఒలింపిక్స్లో కూడా పార్టిసిపేట్ అయ్యి ఒలింపిక్స్లో ఇప్పటి వరకు వివిధ విభాగాల్లో తొమ్మిది స్వర్ణాలు సాధించిందండి. ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన క్రీడాకారిణి ఎవరు అంటే కేటీ లెడికి అండి. ఈ పోటీలు ఎక్కడ అంటే సింగపూర్ నగరంలో జరిగాయి, సింగపూర్లోని సింగపూర్ సిటీలో జరిగాయి. ఇవి స్పోర్ట్స్ ఈవెంట్గా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఓకే, ఇవి ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యమైన అంశాలు మనం డిస్కస్ చేయడం జరిగింది. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంది. మీకు కావాల్సిన గ్రూప్స్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇంకా ఫారెస్ట్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, రకరకాల మెటీరియల్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. మరి ఖచ్చితంగా మన యాప్ను ఫాలో కండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ను ఫాలో కండి. Thank you all of you అండి.